హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే Stem stitch అనేది మెటీరియల్ ఫిల్లింగ్ అనేది ఎలా చేయాలో నేర్చుకోబోతున్నాం. కట్ బిట్స్ కూడా ఈ యొక్క వీడియోలో అనేది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. మనం ఈ స్టిచ్లో ఏ మెటీరియల్ అన్నా స్టిచ్ చేసుకోవచ్చు. నేను అనేది వైట్ పర్ల్స్ అనేది తీసుకుంటున్నాను. మీరు వైట్ థ్రెడ్ కూడా తీసుకోండి, లేదా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే థ్రెడ్ కూడా తీసుకోవచ్చు. ఏదైతే మనకు తీసుకుంటే బెటర్గా ఉంటుందో ఆ థ్రెడ్ అయితే తీసుకోండి. చూడండి, త్రీ పర్ల్స్ అనేవి తీసుకుని మనం టూ స్టిచెస్ అంటే లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ లాగే ఉంటుంది Stem stitch కూడా. త్రీ బీడ్స్ అనేది తీసుకుని కింద టూ స్టిచెస్ అనేది వేసుకోవాలి, దగ్గర దగ్గరగా వేసుకోవాలి. మళ్ళీ పక్కన అంటే సెకండ్ బీడ్ దగ్గర మళ్ళీ టూ స్టిచెస్ అనేవి వేసి త్రీ పర్ల్స్ అనేవి ఫిల్ చేసి మళ్ళీ కింద అనేది టూ స్టిచెస్, మళ్ళీ సెకండ్ బీడ్ దగ్గర అనేది టూ స్టిచెస్ వేసి మళ్ళీ పైనుంచి కిందకి అనేది క్రాస్గా అనేది మనకి ఇది డిజైన్ అనేది వస్తుంది. డిజైన్ చాలా అనేది బాగుంటుంది. కానీ లైన్ అనేది వేసుకోండి, ఆ లైన్ మీద మాత్రమే మీరు థర్డ్ బీడ్ని టూ స్టిచెస్ అనేది వేయాలి, లేకపోతే క్రాస్ అనేది అయిపోతుంది స్టిచ్ అనేది. ఈ స్టిచ్ అనేది చూడడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేయండి, సింపుల్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ స్టిచ్నే మళ్ళీ అంటే Stem స్టిచ్నే మళ్ళీ cut zero size cut beads అనమాట, మల్టీ కలర్ కట్ బీడ్స్ తోటి స్టిచ్ అనేది ఎలా వేయాలో అనేది చూపిస్తున్నాను. ఈ కట్ బీడ్స్ అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి. ఈ నార్మల్ నీడిల్లో కానీ ఫిల్లింగ్ అనేది జరగదు, ఎందుకంటే ఇట్లా హోల్స్ అనేవి చాలా చిన్నవిగానే ఉంటాయి. ఈ చిన్న హోల్స్ ఎక్కే నీడిల్ అనేది ఉంటుంది, అది మనం తీసుకోవాలి, చాలా యూజ్ అవుతుంది ఆ నీడిల్ అనేది మనకి. నేను ఇక్కడ ఫైవ్ బీడ్స్ అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి చిన్న చిన్నవిగా ఉంటాయి కదా. ఈ మల్టీ కలర్ కట్ బీడ్స్ అనేవి మనకి కలర్ కూడా ఫేడ్ అనేది జరగదు, ఫేడ్ అనేది అస్సలు జరగదు. కానీ లుకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సార్ స్టిచ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఫైవ్ బీడ్స్ అనేది తీసుకుని మళ్ళీ ఒక థర్డ్ బీడ్ దగ్గర నేను అనేది టూ స్టిచెస్ అనేవి వేసుకుంటున్నాను. మళ్ళీ కింద ఫైవ్ బీడ్స్ అనేవి స్టిచ్ చేసి మళ్ళీ పైకి వచ్చేసి థర్డ్ బీడ్ దగ్గర టూ స్టిచెస్ అనేవి వేసుకుని మళ్ళీ ఫైవ్ బీడ్స్ అనేవి ఫిల్ అనేది చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది ఈ స్టిచ్. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో జిగ్జాగ్ స్టిచ్ని మెటీరియల్ ఫిల్లింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము, ఖచ్చితంగా చూడండి. Thanks for watching.